LuckyMedia24x7 ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నూతన సంవత్సరం సందర్భంగా జిల్లాలోని మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న బాలా సదనం పాఠశాలలో జిల్లా వైద్యాధికారి డాక్టర్ సి జమాల్ బాషా ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి విద్యార్థినులకు తీపిని పంచిపెట్టారు. అనంతరం వైద్య బృందం వారు ఏర్పాటు చేసిన పెన్నులు మరియు నోటు పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకొని అందరి మన్ననలు పొందాలని సూచించారు. చదువుతో పాటు ఆరోగ్య విషయాలపై అవగాహన కల్పించారు. త్వరలో ప్రత్యేక వైద్య బృందంతో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేస్తామని, అందులో దాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో general surgeon doctor Ravikiran, DMHO CC Kiran Patnaik తదితర సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ బాలల సదనము నిర్వహిస్తున్న సూపరింటెండెంట్ వారికి, ఇక్కడున్న సిబ్బందికి, మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ తెలుపుతున్నామని మేము డిఎంహెచ్ ఆఫీస్ నుండి వచ్చాము. అలాగే మీకు ఎప్పుడన్నా అవసరం ఉంటుంది కదా బుక్కులు రాసుకునే దానికి, పెన్లు ఇవి కూడా ఇచ్చేదానికోసము చిన్న స్వీట్ ఇవి కేక్ ఇవి కూడా తెచ్చాము. ఏమ్మా మీరు బాగా చదువుకోవాలి, బాగా చదువుకొని సారు సర్జను ఆపరేషన్ చేసే డాక్టర్ అలా కావాలా, నా మాదిరిగా డాక్టర్ కావాలా.
జూమ్ చేశాను.
ఇలా సిబ్బంది బాగా డిఎంహెచ్ ఆఫీస్లో మంచి మంచి ఉద్యోగాల్లో ఉండేవాళ్ళు మీ మేడంల మాదిరిగా కావాలా. మీరు కూడా పెద్దయినాక అవుతారా? ఇలా కావాలంటే బాగా చదువుకోవాలా. బాగా చదువుకోవడం అంటే ఏ రోజుకి ఆ రోజు మీ టీచర్ చెప్పింది అవన్నీ చదువుకోవాలమ్మా. ఏ పాఠం చెప్తారో లెసన్ చెప్తారు కదా, ఆ లెసన్ ఆ పాఠము ఆ రోజే నేర్చుకోవాలి. మరుసటి రోజు మళ్ళీ కొత్తగా చెప్తే అది కూడా నేర్చుకోవాలి. అట్లా పరీక్షల్లో మంచి మార్కులు వస్తే మంచి ఉద్యోగాలు వస్తాయి మీకు. ఓకేనమ్మా? ఆ బ్లెస్సింగ్స్ తెలుపుకుందామని మీకు ఈరోజు వచ్చానమ్మా. Thank you. ఈ అవకాశం ఇచ్చిన బాలల సదనము సూపరింటెండెంట్ గారికి, మీ సిబ్బందికి మీ అందరికీ ధన్యవాదాలమ్మా. Thank you. నేను అప్పుడప్పుడు వస్తుంటాను మీ దగ్గరికి. ఇంకా మెడికల్ క్యాంప్ కూడా పెట్టిస్తాను. మా డాక్టర్స్ వీళ్ళందరినీ పిలుచుకొని వచ్చామా, పెట్టిస్తాను ఖచ్చితంగా. ఓకేమ్మా? మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకేనమ్మా?
అలాగే రవికిరణ్ సార్ కూడా విషెస్ చెప్పండి.
వద్దు.
చెప్పి
లేదు సార్, నాకు చూస్తే ఎమోషనల్ అవుతాను.
అక్కడ విషెస్ చెప్పండి. మీరు చెప్పండి అనుకో విషెస్ చెప్పండి. సరే సరే. మరిన్ని కార్యక్రమాలు జరుపుకోవడానికి ఇంకా చాలా రోజులు ఉంది. మరి సార్ అన్నట్టుగా మెడికల్ క్యాంప్ గురించి మనం ఒకసారి మళ్ళీ సార్తో మేము గుర్తు చేస్తాము.
మందులన్నీ మీకు ఫ్రీగా ఇప్పిస్తాం.
ఈ మధ్యలోనే మెడికల్ క్యాంప్ సార్ డిఎంహెచ్ఓ గారు అరేంజ్ చేస్తారు. పిల్లలకి కానీ మీకు కానీ మీరు కూడా ఆ రోజు భాగస్వాములు కండి. ఎవరికేం బాగోలేకపోయినా చూపించండి, సరేనా? అలాగే ఇప్పుడు తెచ్చినటువంటి ప్రతి ఒక్క ఐటెం పిల్లవాడికి చేరాలన్న ఉద్దేశంతో సార్ డైరెక్ట్గా వచ్చి స్టాఫ్ కూడా వచ్చారు. మరి వాళ్ళ చేతికి ఇవ్వడానికి అవకాశాన్ని కల్పించారు. Thank you.
వ్యక్తిగత పరిశుభ్రత అంటాం. వ్యక్తిగత పరిశుభ్రత అంటే మీరు పొద్దున్నే లేస్తున్న ఏం చేస్తారు? స్నానం చేస్తారు కదా రోజు, పళ్ళు తోముకుంటారు, స్నానం చేస్తారు, అవునా? రోజు చేస్తారా? ఓకే. వేడి నీళ్ళు ఉన్నాయి మనకు సప్లై చలికాలంలో. Okay, thank you. తర్వాత అందరూ ఇట్లా చేతులు ఇట్లా పెట్టండి, చాపండి. గోర్లు ఎవరికైనా ఉన్నాయా? పెద్దవి చూసుకోండి. గోర్లు ఉన్నాయా? గోర్లు పెద్ద పెద్దవి ఉండకూడదు, ఓకేనా? ఎందుకంటే దీంట్లో మట్టి చేరి మళ్ళీ మనం భోజనం చేసేటప్పుడు లోపల కడుపులోకి పోయి పురుగులు పడతాయి. చిన్న చిన్న పురుగులు ఉంటాయి లోపల. మీకు అప్పుడప్పుడు మీకు 6 నెలలకు ఒకసారి ఒకటి ట్యాబ్లెట్ ఇస్తుంటే ఇక్కడికి వచ్చి ఇస్తున్నారు ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ అమ్మా, స్కూల్లో ఇస్తున్నారు, ఓకేనమ్మా. ఆ ట్యాబ్లెట్ చప్పరిచ్చాలా? చప్పరిచ్చి మింగుతుంటారు కదా, ఇస్తారా? సిస్టర్ నర్సమ్మ గారు వచ్చి ఇస్తారు కదా, ఆ ట్యాబ్లెట్ వేసుకోవాలా. కాబట్టి మనకు గోర్లు ఉండకూడదు, గోర్లలో మట్టి అస్సలు ఉండకూడదు, ఓకేనా? సబ్బుతో రోజు భోజనం చేసే ముందు, తర్వాత మీరు టాయిలెట్కి వెళ్తారు కదా, వాష్రూమ్కి వెళ్తుంటే దాని తర్వాత సబ్బుతో చేతులు కడుక్కోవాలి. ఎట్లా కడుక్కోవాలో తెలుసా? సబ్బుతో చెప్పండి, ఎవరైనా చెప్తారా?
నువ్వు నిలబడు,
ఒకరు రండి, ఇక్కడికి రండి,
నిలబడు, ఇలాగ అన్నా.
భయపడొద్దురా.
ఏ గసరేస్తున్నారు.
ఎట్లా కడుక్కుంటావు చేతులు చెప్పు.
Very good, very good.
చప్పట్లు కొట్టండి ఫస్ట్. అమ్మాయి కూడా వెరీ గుడ్. ఇట్లా యాక్టివ్ ఉంటాను బాగా.
ఇలా వెళ్తా, ఇలా వెళ్ళు.
ఇలా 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 బంగారు, ఇలా ఇలా.
మెల్లిగా మెల్లిగా పడతాం.
1x.
చెప్పు అందరికి ఎలాగ.
చేతులు ఎట్లా కడుక్కుంటావు చెప్పు.
చూడండి, క్లాప్ కొట్టండి.
Okay, very good, very good. ఏం పేరు? ప్రణీత. ప్రణీత కూర్చో. ఇంకొంచెం సబ్బుతమ్మా బాగా ఇట్లా రుద్దాల. హ్యాండ్ టు హ్యాండ్ అంటాం, పామ్ టు పామ్ అంటాం. దాని తర్వాత ఇట్లా చెప్పారా మీ టీచర్ చెప్పారా? ఇట్లా. తర్వాత గోర్లలో నేను మట్టి ఉంటుంది అన్నా కదా, ఇట్లా. చూడు అమ్మాయి బాగా చేస్తుంది గ్రీను. తర్వాత బొటన్ వేలు అమ్మా, బొటన్ వేలు కూడా, ఓకేనా? తర్వాత ఇక్కడంతా, ఓకేనమ్మా. తర్వాత ఇంతవరకు మోచేతుల వరకు కడుక్కోవాలి బాగా. కడుక్కొని అప్పుడు భోంచేయాలి, ఓకేనా? అట్లా చేస్తే మీకు ఆరోగ్యంగా ఉంటారు. భోజనానికి ముందు అందరు కంపల్సరీగా సబ్బులు ఉన్నాయి కదమ్మా, వీళ్ళకు సప్లై ఉన్నాయి కదమ్మా గవర్నమెంట్ నుండి వస్తాయి. సోప్తో బాగా కడుక్కొని భోజనం చేయాలమ్మా. అట్లనే టాయిలెట్ పోయి వచ్చినా కూడా చేతులు శుభ్రం చేసుకోవాలా, రోజు స్నానం చేయాలా, బాగా దువ్వుకోవాలా. ఎవరికన్నా ఈ చేతుల సందుల్లో ఇట్లా ఎవరికైనా చర్మ వ్యాధి మాదిరిగా గజ్జి మాదిరిగా ఉందా?
ట్యాబ్లెట్
వాళ్ళకు మందులు ఇప్పిస్తుంటాము. ఒకసారి స్కిన్ మేడం కూడా పిలుచుకుని వస్తాను. హాస్టల్స్లో అంతా ఈ వేళ్ళ సందుల్లో స్కేబీస్ అంటాం, గజ్జి మాదిరిగా ఉంటుంది, చర్మ వ్యాధులు ఉంటాయి, ఫంగస్ ఉంటుంది. అంటే మనం శుభ్రంగా లేకుంటే, రోజు స్నానం చేయకుండా ఎట్లంటే అట్లా ఉంటే ఫంగస్ అంతా వస్తుంది.
ఇంటికి వస్తాను.
ఓకేనా? బాగా తల దువ్వుకోవాలా, బాగా స్నానం చేయాలా, భోజనానికి ముందు చేతులు కడుక్కోవాలా. అంతేకాక చుట్టుపక్కల ఎక్కడ నీళ్లు నిల్వ ఉండకూడదు, మనకు దోమలు పెరుగుతాయి, దోమలు పెరిగి మలేరియా జబ్బు వస్తుంది, జ్వరాలు వస్తాయి.
చేత కాల్ చేస్తాను. ఎక్కడ ఏం చేస్తున్నావు?
ఓకేనమ్మా? ఇవన్నీ మనము జాగ్రత్తలు పాటించాలా. మీ మేడం కూడా చెప్తారు. మళ్ళీ మీకు నేను మెడికల్ క్యాంప్ పెట్టిస్తాను నెక్స్ట్ మంత్ వచ్చి. డాక్టర్లను కూడా వస్తాం, నేను సార్, డాక్టర్ సార్ వస్తారు, చర్మ వ్యాధుల డాక్టర్ అందరినీ పిలుచుకుని వచ్చి మీకు ఒక క్యాంప్ పెట్టిస్తాను. ఓకేనా? మీకు ఎప్పుడు ఏదైనా అనిపించినా కానీ మీ మేడం వాళ్ళకి చెప్పి, okay, thank you, thank you. Me madam వాళ్ళకి చెప్పి మాకు ఫోన్ చేయించండి. మేము ఇక్కడ ఐటీడీఏలో ఉంటాం. మేము ఎవరైనా కానీ మీ దగ్గరకు వచ్చేదానికి రెడీ ఎప్పుడైనా కానీ. ఓకేనమ్మా? ఎవరికైనా ఫీవర్లు వచ్చినా ఏమొచ్చినా కానీ మాకు తెలియజేయండి. ఓకేమ్మా?
చూపించు. గత 2 సంవత్సరాల నుంచి ఈ బాలసదన ఆశ్రమంలో అనేక కార్యక్రమం చేస్తున్నాం సార్. అలాగే మొన్నే పిల్లలకి ఏం